Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పింఛన్లను ఈ సంక్రాంతి కానుకగా ఇప్పటికే ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లను చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి పేరైతే మార్చారు, పథకం పేరు ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చడం జరిగింది. కానీ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేయలేదు. పేరు మాత్రం ఆసరా నుంచి చేయూత కిందకు మార్చడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే పూర్తి చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా కొత్త ఆసరా అంటే కొత్త చేయూత పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, అలాగే ఇప్పటికే పాత పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు కానీ, వారందరికీ కూడా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారు కానీ, అలాగే ఇప్పటికే మనకు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే అనేక వాయిదాలు పడ్డాయి. మన ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల పాలన కూడా పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్దారులకు పింఛన్లు లేవు, పింఛన్ల పెంపు లేదు. పింఛన్ల పెంపు లేకపోయినా కూడా పర్వాలేదు, కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ఎంతోమంది పింఛన్దారులు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అయినా కానీ ఇక్కడ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకోకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలి సంక్రాంతి కానుకగా అని చెప్పి ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంది. మన cm revanth reddy గారు అయితే నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు మరియు పింఛన్ల పెంపుకు అంగీకారం అయితే తెలుపుతూ ఉన్నారనమాట. మరి ముందుగా 2 కేటగిరీల వారికి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి, అలాగే పింఛన్ల పెంపు కూడా వీరికి ఉంటుందని, తర్వాత మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లను అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. అంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి రాదు, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు MPH news channel ద్వారా నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క మనకు కొత్త ఆసరా పింఛన్లు మరియు పింఛన్ల పెంపు కోసం చూస్తున్నారో మరి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుకు అవకాశం ఉంటుంది, అంటే 100 రోజుల్లోనే ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. అలాగే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క పింఛన్లను వాయిదా వేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. ఇప్పటికే 43.5 లక్షల మందికి పైగా పింఛన్దారులు ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు అయితే 2016 రూపాయల పింఛను, ఇక అలాంటి దివ్యాంగులు అయితే కనుక 4016 రూపాయల పింఛను అయితే పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క పింఛన్లను పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ఈ సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా ఈ ఆసరా పింఛన్ల పెంపుకు అంగీకారం తెలపాలి, ఈ కొత్త పింఛన్లను కూడా అందివ్వాలని చెప్పే ఉద్దేశంతోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు మేలు చేయబోతుంది. అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం ఏదైతే పింఛన్లు ఇస్తుందో ఆ పింఛన్లనే కొనసాగిస్తుంది. ఇక్కడ కొత్తగా పింఛన్లు ఏమీ పంపిణీ చేయలేదు, అలాగే పింఛన్లను పెంపు కూడా చేయలేదు. పాత ఆసరా పింఛన్లనే ఇస్తుంది. 2016 రూపాయలు మరియు 4016 రూపాయలనే ఇస్తూ ఉంది. మనకు గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు చాలామంది అప్లై చేసుకున్నారు, వారికంతా కూడా అప్రూవల్ అయిపోయింది. కేవలం పింఛను మాత్రమే మంజూరు కావాలి, వారికి కూడా పింఛన్లు మంజూరు చేయలేదు ప్రభుత్వం. మరి ఇప్పుడు కొత్తగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొత్తగా పింఛన్దారులు 6 నుంచి 7-8 లక్షల మంది వరకు కూడా ఉన్నారు, అప్లై చేసుకోవడానికి కొత్తగా ఎదురు చూస్తున్నారు. మరి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇవ్వలేదు. మరి ఇట్లా అవకాశం లేకపోవడంతో పింఛన్దారులంతా కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికే అనేక సార్లు ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి వచ్చినా కానీ ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు కావాలి కాబట్టి ఈ పింఛన్ల విషయాన్ని పక్కన పెడుతూనే వచ్చింది. మన పంచాయతీ ఎన్నికలు కూడా జరిగాయి. ఎన్నికల కంటే ముందే ఇచ్చి ఈ యొక్క పింఛన్లను పెంచి కొత్త పింఛన్లను ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ అది కూడా వీలు కాలేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ రావడం, పంచాయతీ ఎన్నికలపైన స్టే రావడం, ఇవన్నీ కూడా వెంట వెంటనే జరిగిపోవడంతో ప్రభుత్వం అయితే ఈ పింఛన్లను పెంచలేకపోయింది. అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వలేకపోయింది. ఇట్లా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా మొదటగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగులు మరియు వితంతు మహిళలు ఉన్నారో వారికి కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి దీనిపైన ఇంకా మనకు అధికారిక అప్డేట్ అనేది రావాలి. ముఖ్యంగా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఇప్పటికే భర్తను కోల్పోయి ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే దివ్యాంగులకి ఎటువంటి పనులు చేసుకోలేక వారు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కేటగిరీల వారికి పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే ఉంది. అలాగే పింఛన్ల పెంపు మాత్రం అందరికీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అంటే వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, గీత కార్మికులు, ఇట్లా అన్ని రకాల వర్గాలకు కూడా 2016 రూపాయల పింఛనును 4000 రూపాయలు చేయడం, ఇక 4016 రూపాయల పింఛనును 6000 రూపాయలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారమే ఇక్కడ పింఛన్లను ఈ విధంగా పంపిణీ చేస్తూ మరింత మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశమనే మనం చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ కొన్ని రకాల ప్రూఫ్స్ను మనం కలిగి ఉండాలి. ముఖ్యంగా వితంతు పింఛన్కి అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉంటేనే మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీంతోపాటు అదనంగా ఇప్పుడు ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా అడుగుతున్నారని సమాచారం అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సరిచేసి పెట్టుకోండి. ఇక నాలాంటి దివ్యాంగులు అయితే కనుక ఈ దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు దివ్యాంగులకు సంబంధించిన సదరం సర్టిఫికెటు, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి UDID card, ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ కొత్త పింఛన్ల పైన మీరు ఫోకస్ అనేది చేయొచ్చు అనమాట. ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొత్త పింఛన్లు కూడా మీకు ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈసారి ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ప్రకటించేసింది. కాబట్టి ఎవరికి ఇక్కడ ఇబ్బంది లేదు. మరి దీనిపైన మరో రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటన వస్తుంది. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మరొక అప్డేట్తో మీ MPH news channel మీకోసం ముందుకు వస్తుంది వీడియో రూపంలో. అప్పుడు మళ్ళీ కూడా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. అలాగే పింఛన్ల పెంపు కూడా చేస్తామంటున్నారు. మరి ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ నెల పింఛన్ను వచ్చే నెలలో ఇస్తారు, వచ్చే నెల పింఛను మళ్ళీ వచ్చే నెలలో ఇస్తారు, అట్లా ఇస్తున్నారన్నమాట. నెల మార్చి నెల ఇస్తున్నారు. అట్లా కాకుండా మన పక్క రాష్ట్రంలో ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇక్కడ మన తెలంగాణలో కూడా అదే విధంగా పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి దాని ప్రకారం ఇక్కడ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ మీకు అందరికీ కూడా లబ్ధి అందించే విధంగా ఏర్పాట్లు అయితే చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం మనకు అవకాశం అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు సంబంధించి ముఖ్యంగా చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.